Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను ముందుకు వచ్చానండి. నేను బాగున్నాను చాలా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. నా వీడియోని కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో గుడ్ కామెంట్ పెట్టండి, పక్కనే ఉన్న గంట బెల్ నొక్కండి. నా ఒక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ట్ కాకుండా చూడండి. నేను ఏ విధంగా చేశానో గోంగూర రోటిలోని రొయ్య పచ్చడి ఎన్నెన్ని ఐటమ్స్ పెట్టి చేశాను, ఎలా చేశాను, నా విధానం చూడండి ఫ్రెండ్.
ఇప్పుడు రోట్లో గోంగూర వేసి కొంచెం కచ్చాపిచ్చా దంచుకోవాలి. తర్వాత ఇందులోని అన్ని వన్ బై వన్ వేసుకొని నూరుకోవాలి. రోటి ప ఇదండి గోంగూర రొయ్య పట్టి రోటి పచ్చడి. గోంగూర రొయ్య పట్టుతోని రోటి పచ్చడి ఇలా దోరగా వేయించుకోవాలి. సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. ఎందుకంటే కొంచెం వేయించితే గట్టిగా అయితే కరకర అయితే సన్న ఇసుక వస్తుంది, చెరగడానికి సన్న ఇసుక బయటకు వస్తుంది అనమాట. ఇది సన్న రొయ్య ఇట్లా వస్తుంది. చాట్లో అయితే కొంచెం ఏమో ప్లేట్లో అయితే సమానంగా వస్తుంది. ఇది చెరగంగా వచ్చిన నద్దు మంచిగా చెరుక్కోవాలి. సన్న ఇసుక సన్న నజ్జు లాంటిది ఉంటే పక్కకు వచ్చేస్తుంది. మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేయించుకోవాలి. కరివేపాకు సహా మిరపకాయలు, ధనియాలు. కొద్దిగా ద్వారా ఏపి వేగినాక ఒక్క చుక్క నూనె చుక్క వేయాలి. ఒక్క చుక్క నూనె పోసుకోవాలి కొద్దిగా లైట్గా. అప్పుడు దాని వైపు వేరే ఉంటుంది, నూనె తగిలినాక వేరే ఉంటుంది. కొంచెం చిట్టాపట్ట చిట్టుపట్ట అన్నదా ఉంచాలి. ఒక్క చుక్క నూనె వేసుకొని గోంగూర పోసుకోవాలి. కొద్దిసేపు ఇలా మూట పెట్టేసాం, దగ్గరికి అయిపోతుంది. మూత పెట్టగానే చూడండి సగం మగ్గింది. కొద్దిగా లైట్గా పసుపు వేసుకోవాలి గోంగూరలో పచ్చి వాసన రాకుండా.
ఉప్పు నేనైతే కల్లుప్పే వాడతా. పచ్చడిలోకి పులుసులోకి ఎక్కువ నేను కల్లుప్పే వాడుతున్నా. గోంగూరలోకి కచ్చపచ్చ దంచడానికి ఉల్లిగడ్డలు, గోంగూర బాగా ఉడకబెట్టిన గోంగూర, ఇంకా ఎండుమిర్చి, ధనియాలు, పోపులు, ఎండు రొయ్యలు, సన్న ఎండు రొయ్యలు, ఇప్పుడు అన్నీ కలిపి పచ్చడి నూరుతా. ముందుగా రోట్లోని అన్ని పోపులు వేసుకోవాలి. బాగా మెత్తగా నూరుకోవాలి. కచ్చాబిచ్చా కాకుండా మెత్తగా పొడయ్యేదాకా నూరుకోవాలి. నూరింది పక్కగా పెట్టుకున్నాను. ఇప్పుడు రొయ్యి పొట్టు వేస్తా. రొయ్యి పొట్టు కూడా మెత్తగా పొడవయ్యేదాకా దంచాలి. తర్వాతకి ఎండుమిర్చి, ధనియాలు ఉన్నాయి దంచుకోవాలి. శుభ్రంగా మెత్తగా అయ్యేదాకా దంచుకోవాలి. దీన్ని కూడా పొట్టుని, రొయ్య పొట్టుని కొంచెం ఒక్కలు చెక్కలు దంచుకుంటే బాగుంటుంది. అక్కడక్కడ తగిలితే బాగుంటుంది. కానీ కొంచెం నేను మెత్తగా నూరేసాను. ఇంకొద్దిగా పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే గోంగూరలోకి తగులుతుంటుంటే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఒక్క చెక్క నలిగినాక దీంట్లోనే ఉప్పు వేయాలి. ఎందుకంటే కొంచెం గింజ గట్టిగా ఉంటుంది కనుక తొందరగా మెలగదు. ఉప్పు వేసి నూరితే తొందరగా మెదుగుద్ది. ఇప్పుడు రోట్లో గోంగూర వేసి కొంచెం కచ్చాబిచ్చా దంచుకోవాలి. తర్వాత ఇందులోని అన్ని వన్ బై వన్ వేసుకొని నూరుకోవాలి. రోటి పచ్చడి అనేది ఇట్లా గిరగిర గిరగ తిప్పితేనే రోటి పచ్చడి టేస్ట్ ఉంటుంది. పొడి కారపొడి నూరి పెట్టుకున్నాం కదా ధనియాలు కలిపి, అది గోంగూరలు వేసి బాగా కల నూరుకోవాలి. పచ్చనప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకున్న పొడి నూరుకోవాలి. లాస్ట్కి రొయ్య పొట్టు వేయాలి, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది కనుక రొయ్య పొట్టు. నేను రోటి పచ్చడి నూరుతుంటే మా దాదాను ఆరు వచ్చేసారు. ఇద్దరు వచ్చేసి ఇక్కడే ఉన్నారు అప్పటి నుంచి ఇప్పుడు వరకు. అయిపోవచ్చింది. ఇంత గట్టిగా ఉంది ఎలాగ అనుకుంటున్నారా? మనం ఉల్లిగడ్డ వేస్తాం కదా, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు రొయ్య పొట్టు వేసేసుకోవాలి లాస్ట్కి. రొయ్య పొట్టు వేసుకొని కల నూరు మొత్తం కలిసిన దాకా నూరుకోవాలి. రోట్లో దంచకుండా నూరుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డ వేసుకొని కచ్చా బిచ్చా దంచుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. దంచుకోవాలి. ఇప్పుడు దాకా నూరినాం, ఇప్పుడు కచ్చక్క దంచాలి, ఎందుకంటే ఉల్లిగడ్డ కలవాలి కదా.
నాలుగు వైపులా పోటేసుకుంటే మంచిగా కలుస్తుంది. మనం ఎత్తేలోపు పచ్చడి లూజ్ అయిపోతుంది. దీన్ని మనం మళ్ళీ తిరిగి తాలింపు పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆ ఉల్లిగడ్డ ఉన్న వాటర్ అంతా చట్నీకి లూజ్ అయిపోతుంది. ఇది ఉల్లిగడ్డ, గోంగూర, రొయ్య పట్టు అన్నీ కలిసిపోతాయి. ఆవాలు, జీలకర్ర, అంతకుమించి ఏమేమి ఉంటాయి పచ్చి, అందుకంటే పోపులు అన్నీ వేసేసాం కనుక అందులోనే కొంచెం ఇంగువ కూడా వేస్తాను నేనైతే. ఏ దేంట్లో అయినా సరే ఇంగు వేస్తాను నేను. కొద్దిగా లైట్గా పసుపు వేసి అయిపోయింది. ఏ ఉంటుంది కదా, కొంచెం సేపు ఇట్లా మూత పెట్టేయండి. ఇప్పుడు మూత వేసి మంచిగా కలుపుకోవాలి. మొత్తం పచ్చడి అంతా కలిసిందాకా కలుపుకుంటే చూడండి లూజ్ అయిపోయింది. ఇందాక దాకా గట్టి గట్టిగా అనిపించింది, ఉల్లిగడ్డతోని లూజ్ అయిపోయింది. మనం తాలింపు చేసాం కదా నూనెతోని లూజ్ అయిపోయింది. చూడండి గోంగూర రొయ్యి పట్టి రోటి పచ్చడి. సన్ రొయ్యి పట్టు సన్నదండి గోంగూర, సన్న రొయ్య పట్టుతోని రోటి పచ్చడి. రొయ్య పట్టు అంటే అందరూ ఏందో కొంచెం ఇంట్రెస్ట్ పెట్టారు కానీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ రోట్లోని ఈ పచ్చడి తీసేసి ఇందులో అన్నం కలుపుకొని లాస్ట్కి తింటే ఉంటుందండి టేస్ట్ సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ సెక్షన్లోని కామెంట్ పెట్టండి. ఏదో ఒకటి ఎవరికో ఒకరికి ఇది నచ్చిందనో నచ్చలేదనో ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చాలని లేదు, చేసే విధానంలో తేడా ఉంటుంది, వేసే మెటీరియల్లోని తేడా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రోట్లో అన్నం ముద్ద తింటే కలుపుకొని అసలు మస్తు టేస్ట్ టేస్ట్ ఉంటుంది తెలుసా. రోట్లో అంతా అయిపోయినాక లాస్ట్కి అన్నం ముద్ద ఇట్లాగా ముద్దలాగా చేయాలి, చేసి తింటే ఏమ టేస్ట్ ఉంటుంది.